Hello everyone, welcome back to our Devagnya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలానే ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి, అందరూ కూడా పూజ స్టార్ట్ చేసే ఉంటారు. సో నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనే విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే నేను ఇక్కడ గోమాతనైతే తీసుకోవడం జరిగింది. షాప్లో చూడగానే తీసుకోవాలనిపించింది. సో చాలా బాగా నచ్చింది నాకైతే. సో ఇంకా ఇంట్లో కూడా లేదు కదా అనేసి ఇలా తీసుకున్నాను. చాలా బాగుందండి. అండ్ వెయిట్ కూడా చాలా వెయిట్ ఉంది. అసలు ఫినిషింగ్ చూసినట్లయితే చాలా నీట్గా ఇచ్చారనమాట. అసలు చాలా బాగున్నాయి షాప్లో అయితే. సో నేనైతే ఇలా గోమాతని ఇంట్లో తీసుకొచ్చుకున్నాను. ఇవాళ శనివారం, ఇంకా పూజ కూడా చేసేసాను. చక్కగా అయితే ఇలా పసుపు రాసేసి ఆ తర్వాత చక్కగా క్లీన్ చేసేసాను. ఇంకా దీని ప్రైస్ వచ్చే కొద్దీ చూసారు కదా, ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉందన్నమాట దీని మీద. సో మనకు ఆ రేట్కే ఇచ్చారనమాట. సో చాలా బాగుంది. ఇంకా ఇంట్లో ఇలా గోమాతను పెట్టుకోవడం మనకు చాలా మంచిదని అంటూ ఉంటారు కదా, సో అందువలన నేను తీసుకున్నాను. ఫోటో ఉన్నా సరే లేదంటే ఇలా విగ్రహం అయినా సరే తీసుకోవటం చాలా మంచిది. మన ఇంట్లో ఇలా ఉండటం మనకు చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఫోటో అయినా సరే ఉండొచ్చు. సో నేనైతే ఇలా విగ్రహం తీసుకున్నాను. నాకు విగ్రహాలంటే చాలా ఇష్టం, అందువలన ఇలా నేను విగ్రహం రూపంలోనే తీసుకున్నాను. సో చక్కగా అయితే పసుపు కుంకుమ పెట్టేసి ఇలా దేవుడి రూమ్లో అయితే పెట్టేశాను. చాలా కలగా అనిపిస్తుంది కదా చూడగానే. సో ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. సో అలానే రోజు కూడా మనకు ఇంటికి దగ్గరలో గోమాత ఉన్నట్లయితే చక్కగా పూజని ఇలా ఆచరించడం నిజంగా చాలా మంచిదండి. అలానే ఇంకా గోమాతకి మన ఇంట్లో ఏవైనా ఆహారం ఉన్నట్లయితే చక్కగా రోజు వాటికి పెట్టడం కూడా చాలా మంచిదండి. సో ఇక్కడైతే నేను ఇంకా నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, సో మీరందరూ ఎలా చేసుకుంటున్నారు ఏంటి అనే విషయాలు నాకు తప్పకుండా షేర్ చేయండి. సో నా విషయానికి వస్తే నేను నవరాత్రులు ఎప్పుడు కూడా చేయలేదండి. సో నవరాత్రులు అయినా సరే స్పెషల్గా అంటూ ఏమీ లేదు. సో మామూలుగా నేను ఎలా అయితే ఫ్రైడే రోజున ఏదైనా స్పెషల్ చేసుకొని అమ్మవారికి అయితే ఎలా పెట్టుకుంటానో అదేవిధంగా ఇక్కడ నేను అమ్మవారికి చక్కగా అయితే ఇవాళ వడలు అయితే చేస్తూ అమ్మవారికి సమర్పించుకుంటున్నాను. సో నేనైతే నవరాత్రులు ఎప్పుడు కూడా చేయలేదు అండ్ ఇప్పుడు కూడా ఏమీ చేయట్లేదండి. స్పెషల్గా అయితే ఏమీ లేదు. మామూలుగా నేను ఎలా చేసుకుంటానో అదేవిధంగా పూజనైతే ఆచరిస్తున్నాను. ఎప్పుడు చేయని వాటికి, మనకు తెలియని వాటికి వెళ్ళకుండా ఉండడమే చాలా మంచిది.
సో ఇక్కడైతే నేను వడలైతే చేసేసానండి. ఇవాళ ఫ్రైడే, ఇంకా అమ్మవారికి ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటాను. అలా పాల పాయసం కానీ లేదు అంటే పాలు అయినా సరే ఖచ్చితంగా పెట్టుకుంటాను. సో వారంలో రెండు మూడు రోజులైనా సరే ఇలా చక్కగా అయితే రంగోలిని వేసుకోవటం నాకు చాలా ఇష్టం. సో అవే నేను మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను షార్ట్స్ రూపంలో అయినా సరే. సో ఎస్పెషల్లీ చెప్పాలి అంటే ఫ్రైడే అండ్ సాటర్డే అయితే కంపల్సరీ నేను ఇలా చక్కగా ఇంటిని క్లీన్ చేసుకొని అలానే ఇలా రంగోలిని వేసుకొని చక్కగా అందులో అమ్మవారి పాదాలని అలానే దీపాన్ని అయితే వెలిగించుకుంటాను. ఇలా చేసుకోవటం నాకు చాలా నచ్చుతుంది. అలానే ఎంతో ఇష్టంగా అయితే పూజను చేసుకుంటాను. నా ఓపిక ఎంత ఉంటే అంతవరకు అయితే నేను పూజను అనేది చేసుకుంటూ ఉంటాను. సో ఇలానే చేసుకోవాలని ఏమీ లేదు. సో నాకు చాలా ఇష్టం అన్నమాట ఇంటిని ఇలా శుభ్రం చేసుకొని అలానే ఇల్లంతా కూడా ధూపం దీపాలతోటి వారంలో ఒక్కసారైనా సరే ఇలా చేసుకోవటం నాకు చాలా ఇష్టం. నిజానికి పిల్లలున్న ఇంట్లో ఇవన్నీ అస్సలు కుదరవు, నిజమే అండి, అది నాకు కూడా తెలుస్తూ ఉంది. సో బాబు అలానే పాపతోటి అస్సలు అవ్వదన్నమాట. సో అవ్వని సమయంలో నేను ఈవినింగ్ టైం అయినా చేసుకుంటాను, లేదు అంటే ఎర్లీ మార్నింగ్ చేసేసుకుంటాను. సో ఎర్లీ మార్నింగ్ అంటే మనకు సెవెన్ ఎయిట్ అయితే అస్సలు అవ్వదండి. ఆల్మోస్ట్ సిక్స్ లోపు అయితే మనకు వర్క్ అంతా కూడా కంప్లీట్ అవుతుంది, పూజ అంతా కూడా అయిపోతుంది. సిక్స్ తర్వాత అయితే మనకు అస్సలు అవ్వదు, పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతోనే టైం అంతా కూడా సరిపోతూ ఉంటుంది. అందరూ అంటూ ఉంటే ఏమో అనుకున్నాను, పిల్లలతోటి పని చేసుకోవటం చాలా కష్టంగా ఉంటుంది ఇంట్లో అంటే, అది అంతే ఏముంటుంది అని అనుకునేదాన్ని. బట్ కానీ నాకు నేను ఫేస్ చేస్తుంటేనే నాకు తెలుస్తూ ఉంది. సో ఏదైనా అంతే, మన దగ్గరికి వచ్చిన తర్వాత అది మనకు అర్థమవుతుంది. సో నాకు కూడా అంతే. సో పిల్లలు ఉంటే అసలు ఏ పని అవ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళతోనే ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోతూ ఉంటుంది. సో వాళ్ళకి ఫుడ్ తర్వాత ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఇద్దరు పిల్లలతో అయితే మరీ కష్టము, ఒక్కరైతే ఏదో చూసుకోవచ్చు, ఇద్దరైతే మరీ కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళకి స్కూల్కి వాళ్ళకి బాక్స్, తర్వాత వాళ్ళకి సపరేట్గా ఏమైనా చేసుకోవడం, స్నాక్స్, ఇవన్నీ కూడా కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. సో నాకు కూడా అలానే అనిపిస్తుంది. బట్ కానీ ఏదైనా సరే ఎన్ని వచ్చినా సరే నేనైతే వారంలో రెండు మూడు రోజులు అయితే కంపల్సరీ ఇలా పూజనైతే చేసుకుంటాను. ఇంకా నార్మల్ డేస్లో అయితే చక్కగా దీపారాధన అయితే చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇలా ఇంట్లో ఎక్కువగా దీపాలు వెలిగించుకోవటం అంటే నాకు చాలా ఇష్టం అండి. అసలు చిన్న ముగ్గైనా సరే ఇలా వేసుకొని, టైం లేకపోయినా సరే చిన్న ముగ్గైనా సరే ఇలా వేసుకొని చక్కగా అమ్మవారి పాదాలను వేసుకొని చిన్న దీపాన్ని అయితే ఉంచుకుంటాను. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది వచ్చేసి మనకు అవుట్ సైడ్ అనమాట. చక్కగా ఇలా డోర్ దగ్గర స్వస్తిక్ అయితే వేసుకున్నాను. అలానే అమ్మవారి పాదాలను కూడా వేసుకొని చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను.
ఇక్కడ చూస్తున్నట్లయితే అసలు దీపాలని ఇలా వెలిగిస్తూ ఉన్నప్పుడైతే అసలు ఎంత చక్కగా వెలుగొస్తుందంటే చూడ్డానికి నాకు ఇంకా ఇంకా చూడాలనిపిస్తూ ఉంటుంది. పూజ అంతా అయిపోయినా సరే నేను పిల్లలను తీసుకొని అలా కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. పూజ రూమ్లో అయినా సరే అలా దీపాలని చూస్తూ ఉంటాను. చక్కగా పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి అక్షింతలను కూడా సమర్పించి ఆ తర్వాత ఇలా హారతినైతే ఇస్తూ అమ్మవారి శ్లోకాన్ని అయితే పాడుకుంటూ ఉంటాను. సో నేను ఒక్కదాన్నే కాకుండా పిల్లలను కూడా తీసుకుని వెళ్ళటం కొంచెం కేర్ఫుల్గానే ఉండాలండి పిల్లలతోటి, లేకపోతే చాలా డేంజర్ అన్నమాట. సో పాప కూడా కొంచెం అలా స్వామికి పాట పాడుతూ ఉందన్నమాట, నేను కూడా అలా చేస్తూ ఉన్నప్పుడు. సో పిల్లలు ఏదైనా సరే మన నుంచే నేర్చుకుంటారు. సో మనం ఏది చేస్తే వాళ్ళు కూడా అదే చేయాలి అంటూ ఉంటారు. ఎంతో కలగా అనిపిస్తూ ఉంది కదా అసలు దీపాల వెలుగులో ఇల్లంతా కూడా ఎంత కాంతివంతంగా అనిపిస్తూ ఉందో చూడండి. ఇదే అన్నమాట నా పూజా వీడియో అండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. సో నాకైతే చాలా ఇష్టం ఇలా చేసుకోవటం అయితే. ఎంత వీలుంటే అంతవరకు నేను చేసుకుంటానండి. అసలు చూస్తూ ఉంటే నేనైతే ఇలా చూస్తూ అలానే కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తూ ఉంటాను పూజా రూమ్లో అయితే. ఇంకా వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకుంటాం కదా. సో దీపాల వెలుగులో అయితే ఇలా చూస్తూ ఉంటే నిజంగా చాలా బాగుంటుంది. సో మనకు కుదిరినప్పుడు ఏదో ఒక ఫ్రైడే ఇలా చేసుకోవటం నిజంగా చాలా మంచిదండి. ఆ ఇంటికి కూడా ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. అలానే మనకు మనకు ఎన్నో ఆలోచిస్తూ ఉంటాం కదా, ఆ నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా ఏవి రాకుండా ఉంటాయన్నమాట. ఎంతో పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది మన మైండ్ కూడా. ఇదే అండి ఇవాల్టి లాగ్ అయితే. సో స్పెషల్గా అయితే నవరాత్రులు కదా అని నేనేం చేయట్లేదు. సో నా నేనైతే అమ్మవారికి ఎలా చేసుకుంటానో అలానే నేను పూజ అనేది ఆచరిస్తూ ఉన్నాను. సో మీ అందరికి నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.